నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ మరియు లైఫ్ కోచ్ Raghu Priya గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే మా.
మేడం, మంగళగౌరి వ్రతం అసలు ఎలా చేసుకోవాలంటారు? ఎవరెవరు చేసుకోవచ్చు?
ఈ మంగళగౌరి వ్రతము అనేది మనకి వ్రతము అన్నాం కాబట్టి అది ఆ సమయానికే ఉంటుంది తప్ప ఆ పర్టికులర్ తిథి వారానికి సంబంధించింది. మిగతా రోజులు అక్కర్లేదు. పూజ వేరు, వ్రతాలు వేరు. అయితే దీన్ని కొత్తగా నవవధువులు కానీ, కొత్తగా పెళ్ళైన స్త్రీలు, తర్వాత కొన్ని సంవత్సరాల నుంచి పెళ్ళయ్యి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిన వాళ్ళు దీన్ని పాటించుకుంటూ వస్తారు. అయితే దీన్ని ఎలా చేయాలి అంటే, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఎలాగైతే చేస్తున్నారో చారుమతి కథ వినడము, కథ ప్రకారము పూజ వస్తువులు ఏమిటి ఉండాలి. అయితే దీనిలో పూజ వస్తువులు మనకి అందరికీ అన్నీ తెలిసినవే. పసుపు, కుంకుమ, గంధము, తర్వాత విడి పువ్వులు, మాలలు, దీంతో పాటు తమలపాకులు, తర్వాత వక్కలు, ఖర్జూరాలు, ఇవన్నీ పూజకు సంబంధించిన అంశాలన్నీ, పదార్థాలన్నీ అందరికీ తెలిసినవే. అయితే ఎలా చేసుకోవాలి అనే దాన్ని బట్టి ఏంటంటే, ఆచరించే రోజు ఉదయాన్నే, అది కూడా అందరికీ తెలిసిందే. ఆచరించే రోజు ఏదైతే వ్రతం చేస్తున్నామో ఆ రోజు తెల్లవారుజామున లేవడము, తల స్నానం చేసుకోవడము, శుచిగా శుభ్రంగా బట్టలు వేసుకోవడము, కుటుంబం మొత్తం అందరూ కలిసి కూర్చుని భార్యాభర్త, పిల్లలు, సంతానం ఉన్న వాళ్ళు లేదు కొత్తగా పెళ్ళైన వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కలిసి కూర్చుని సంకల్పం చెప్పుకుని, ఏ సంకల్పం కోసమైతే వీళ్ళు ఈ వ్రతం చేస్తున్నారో ఆ వ్రతానికి సంబంధించిన నియమనిష్టలు పాటించుకుంటూ పూజ చేసుకుంటారు. ఈ పూజ చేసుకున్న తర్వాత ఏం చేస్తారు, కలశం పెట్టేవాళ్ళు కొంతమంది కలశం పెట్టుకుంటారు. కలశం మాకు అలవాటు లేదు అని, అది ప్రాంతీయతను బట్టి ఆచారాన్ని బట్టి కదా. కలశం లేదు అని అనుకున్న వాళ్ళు ఒక పద్ధతిలో చేసుకుంటారు. కలశం ఉన్న వాళ్ళు మాత్రము కలశం పెట్టే విధానంలో మాత్రము శ్రద్ధ పాటించాల్సిందే. ముందుగా తెల్లని వస్త్రం తీసుకుని, అంటే మరీ పూర్తి తెల్లని వస్త్రం కాకుండా మన కండువా తుండు అంటాం కదా, చుట్టూ బోర్డర్ ఉన్నది అది తీసుకుని దాని మీద బియ్యం వేసి కలశం తీసుకుని, ఆ కలశం పెట్టేది కూడా ఇత్తడి, మట్టి పాత్ర లేదా కంచు, రాగి, వెండి, స్తోమత ఉన్నవాళ్ళు బంగారము, ఇలాగా కలశం తీసుకుని కలశంలో మళ్ళీ ఇంకో ప్రశ్న డౌట్ ఏమొస్తుంది, కలశంలో నీళ్లు పోయాలా బియ్యం పోయాలా? అయితే నీళ్లు మాత్రమే పొయ్యాలి, బియ్యం అయితే కాదు. బియ్యం కిందన మనం ఏర్పరుస్తున్నాం కదా, దాని మీద కలశం పెడుతున్నాం కదా, దానిలో నీళ్లు పోసి ఆ నీళ్లల్లో గంగాజలం కొంచెం వేస్తాము. గంగాజలం లేదు అన్న వాళ్ళు కూడా ఉంటారు. సరే, గంగాజలం లేకపోతే పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు, ఒక నాణెం కూడా వేస్తాము. దాని మీద అంటే ఆ అంచు మీద పంచపల్లవాలు పెట్టాలి. అంటే 5 రకాల ఆకులు పెట్టాలి. మామిడి, తర్వాత జువ్వి, మారేడు, ఇలాంటి ఆకులు పెడతాము. అవి మాకు దొరకవు మోదుగా, ఇలాంటివి రావి, ఇలాంటి ఆకులు పెడతారు. 5 రకాల ఆకులు. మనకి 5 రకాల ఆకులు లేవు అన్న సంశయం వచ్చినప్పుడు పూర్తిగా మామిడితో కూడా మనం ఆకుల్ని పెట్టుకుని దొరికితే తమలపాకులతో కూడా పెట్టుకోవచ్చు.
ప్రయత్నిస్తే దొరుకుతాయి, ప్రయత్నించరు కదా.
దొరకరు, మాకు లేవు అంటే ఆ లేవు అనే శబ్దం ఎంత హాయిగా ఉంటుందో. లేవు అనే శబ్దం ఒకటి, ఉచితం అనే శబ్దం కూడా రా. ఉచితం అనే శబ్దం ఫ్రీ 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 ఎంత హాయిగా ఉంటుందో వినడానికి. అయితేనేమో ఇవన్నీ కలిపి ఏర్పాటు చేసుకుని దాని మీద కలిసి పెడతారు, అంటే కొబ్బరికాయని పెడతారనమాట. ఆ కొబ్బరికాయ చుట్టూ మొత్తం అంతా తీసేసి ఒక పట్టుకునేది ఉంటుంది కదా పీచు, ఆ పీచుకి మనము కొంతమంది ఏం చేస్తారు, పీచుని పైకి పెట్టి దాని మీద జాకెట్ కూడా పెడతారు.
చుట్టేసి పెడతారు.
అలాగా పెట్టకూడదట. కొంతమంది ఏమి చెప్తున్నారంటే పండితులు, ఆ పీచు ఉన్న పదార్థము వెనక వైపు కానీ లోపల చెంబు లోపల కానీ పెడతారు. పైన ఉన్న గుండులాగా ఉంటుంది కదా, దాన్ని మాత్రమే పైకి పెట్టి అక్కడ జాకెట్ బట్టని పెడతారు. తర్వాత ఆ కొబ్బరికాయని అమ్మవారిలాగా కళ్ళు పసుపుని తడి చేసుకుని అమ్మవారి యొక్క అలంకారం చేస్తారు. చెవులు, ముక్కు, ముక్కు పుడక అవన్నీ అలంకారాలు చేస్తారు. లేదు అంటే ఇవాళ రేపు అన్ని మనకి దొరుకుతున్నాయి కాబట్టి ఆ అమ్మవారి ముఖంతో ఉన్నది కూడా కొంతమంది పెడుతున్నారు అనమాట. దానికి సర్వాలంకారంగా చేస్తారు. ఎంత అలంకారం చేసుకుంటే అంత బాగుంటుంది. నగలు వేస్తారు, చాలా చక్కగా దాన్ని చూడడానికి ఎంతో అందంగా అమ్మవారే వచ్చి కూర్చుందా అన్నట్టుగా ఉంటుంది. ఆ అలంకారము మన తృప్తి కోసం చేసేసుకున్న తర్వాత ఆ పూజా విధానం అంతా అయిపోతుంది. సాయంత్రం మళ్ళా పునఃపూజ చేస్తాము. అప్పుడు ఏం చేయాలి అంటే దాన్ని కంటిన్యూ చేస్తూ మళ్ళీ శ్రావణ మాసం అంతా మేము చేసుకుంటాము, మరుసటి వారం కూడా చేసుకుంటాము పూజ అని అనుకున్న వాళ్ళు దాన్ని అలాగే ఉంచచ్చు. లేదు కదిపేసి ఉద్వాసన చెప్పేసి దాన్ని తిరిగి ఆ కొబ్బరికాయని తీసేసి కొత్త కొబ్బరికాయని మళ్ళా ఏర్పాటు చేసుకుంటారు. మరి ఈ కొబ్బరికాయని ఏం చేయాలి అని సందేహం కూడా రావచ్చు. అయితే పారే నీళ్ళలో వదిలేయడం చేయొచ్చు, లేదా అంటే దాన్ని ఆ కుటుంబం మొత్తము ఆ కొబ్బరిని తినచ్చు అనమాట, ప్రసాదంగా తీసుకోవచ్చు. అయితే ఆ పైన పెట్టే ఆ అలంకారం చేసే బట్ట, జాకెట్ బట్ట ఏదో పెట్టానన్నట్టు కాకుండా కొంచెం మంచి బట్ట పెట్టండి. అమ్మవారికి ఇస్తున్నాం కదా, మంచి బట్ట పెట్టి అలంకారం చేయండి. అయితే ఇక్కడ మరొక విషయం ఏం చెప్పాలంటే పూజా విధానం అంతా అయిపోతుంది, సంకల్పం చెప్పేసుకుంటాము, నైవేద్యాలు పెట్టేస్తాము, అక్షంతలు కూడా వేసేసుకుంటాము. అయితే తర్వాత తాంబూలం ప్రక్రియ దగ్గరికి వచ్చేటప్పటికి ఇక్కడ అసలు మొదలవుతుంది. తాంబూలం ఇచ్చేటప్పుడు ఏదో పండు ఇచ్చేస్తున్నాము, ఏదో ఆకులు ఇచ్చేస్తున్నాము, ఇచ్చేసామన్నట్టుగా పిలిచేది చాలా మందిని పిలుస్తారు, కానీ అక్కడ కూడా ద్వేషభావం చూపిస్తారు. గొప్పింటి ఆవిడకేమో కూర్చోపెట్టి ఇస్తారు, ఆ తర్వాత మామూలుగా పేద ఇంటి ఆవిడకేమో ఏదో రకంగా ఇచ్చేస్తారు. అక్కడే చాలా తప్పులు చేస్తున్నాము, పాపాలు కూడా చేస్తున్నాము.
మేడం ఇప్పుడు చాలా మంది తాంబూలాలు ఇస్తారు కదా, అందులో కూడా చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఇవ్వడం, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
తప్పులు అని మనమే చెప్తున్నాం కదా.
తాంబూలం ఇచ్చేటప్పుడు ఏ భావనతో ఒక 25 మందిని పిలుస్తారు అంటే వీళ్ళ గొప్పతనం చాటుకోవడం కోసమో లేకపోతే చెయ్యవలసో ఏదో పిలుస్తారు. పిలిచినప్పుడు అక్కడ ఏం చేస్తారంటే చిన్నతనం చూపిస్తారు, అంటే కక్కుర్తితనం చూపిస్తారు.
అవును. అవును.
బాగా తన ఫ్రెండ్స్కి బాగా హైఫై ఉన్న ఆడవాళ్ళకి వేరే రకమైన తాంబూలము, పాపం పేదింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు వీళ్ళకి నచ్చని వాళ్ళు అలాగా పేదరికంగా మధ్యతరగతిగా వచ్చిన ఆడవాళ్ళకి స్త్రీలకు వేరే రకమైన తాంబూలం ఇస్తున్నాము. అంటే పిలిచి అవమానం చేస్తున్నామా లేదా అమ్మవారి భావనతో ఇస్తున్నామా?
అవును.
ఇక్కడ ప్రతి వాళ్ళు చేసే తప్పు ఇదే. పూజంతా చేసేస్తారు, ఇక్కడికి వచ్చేటప్పటికి లోభత్వం చేయడం వల్ల ఏమవుతుందంటే మనం దోషాలని తీసుకున్న వాళ్ళం అవుతాము. తాంబూలం పెట్టడానికి కూడా ఒక విధి విధానం ఉంది, కాళ్ళకి పసుపు రాయడానికి కూడా విధి విధానం ఉంది. అమ్మవారిని ఇంటికి పిలిచామన్న భావనతోనే కదా మనం పిలుస్తున్నాము. ముత్తైదువులు దేనికి పిలుస్తున్నాము? ఇక్కడ రెండు రకాలు. ఒకటి వీళ్ళ యొక్క పూజా మందిరం చూడడానికి, వీళ్ళ హోషులు చూడడానికి, వీళ్ళ హైఫై తనం చూడడానికి పిలిచే వాళ్ళు కొందరైతే, ఇక్కడ ఆడవాళ్ళు ఏమనుకున్నా నాకు నష్టం లేదు, చేసే తప్పిదాలు ఆడవాళ్లే చేస్తున్నారు, ఆడవాళ్ల వల్లే నాశనాలు అవుతున్నాయి.
అవును.
కాబట్టి ఇక నుంచైనా మీరు తిట్టుకున్నా నాకేమీ బెంగలేదు. అయితే కాళ్ళకి పసుపు పూజంతా అయిపోతుంది, చివరిన ఉమ్మేసినట్టుగా ఉంటది అనమాట.
అవును.
విస్తరంతా మంచి మంచి పదార్థాలు పెట్టి చివరిలో ఉమ్మేస్తే ఎవరు తింటారా? అలా చేస్తున్నారు. అందుకనే అమ్మవారికి కోపం వస్తుంది. కాళ్ళకి సరే పూజంతా అయిపోతుంది, ముత్తైదులు పిలుస్తారు, సాయంత్రము సంధ్యా సమయంలోపే మనము వాయినాలు ఇచ్చేసుకోవాలి. వాయనం ఇచ్చేటప్పుడు మనం ఇచ్చిన వాళ్ళను అమ్మవారి రూపంతో కదా మనం పిలుస్తున్నాము, అమ్మవారికే కదా ఇస్తున్నాము.
అవును.
ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పుకుంటున్నాం కదా. మరి చెప్పుకునేటప్పుడు ఆ తల్లికి ఇచ్చేటప్పుడు లోభత్వం ఎందుకు?
అవును.
లోభత్వం చేస్తారు. ఆ జాకెట్ కూడా మరిగిపోయి నలిగిపోయి అది కనీసము లైనింగ్ వేయించుకోవడానికి కూడా పనికిరానటువంటి దౌర్భాగ్య గుడ్డ తీసుకొచ్చి ఇస్తారు. అంటే అమ్మవారికి నువ్వు ఏది ఇస్తున్నావో తిరిగి నీకు అదే ఇస్తుంది ఆ తల్లి. ఇస్తినమ్మ వాయనము, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. నువ్వు వాయనంలో ఇంత గలీజు పనులు చేస్తున్నావు కాబట్టి మనకి ఆ ఫలితం కూడా రావట్లేదు. వాయనం ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్క స్త్రీ జాగ్రత్త పెట్టుకోండి. మీకు ఒక్కళ్ళనే ఇద్దరినే పిలవండి, వాళ్ళని దోషం లేకుండా బంతి భేదం లేకుండా వాయనం ఇచ్చుకోవాలి. అయితే ఒక అమ్మవారుగా భావించి కూర్చోబెడుతున్నారు. పసుపులు రాయకుండా డైరెక్ట్గా బొట్టు పెట్టి వాయనం ఇచ్చేస్తారు. ముందు మనం కాళ్ళకి పసుపు రాసుకుని ఆ తల్లిని కూర్చోపెట్టిన తర్వాత ముందు కుడి కాలుకి రెండు చేతులతోనూ పసుపుని తీసుకుని, తడి పసుపుని తీసుకుని కాలు పట్టుకుని మొత్తము వెనక నుంచి ముందుకి, ముందు నుంచి వెనక్కి, వేళ్ల దగ్గర నుంచి కూడా పాదం మొత్తం పసుపుతో తడిచేలాగా రెండు కాళ్ళకి పసుపు రాయాలి. రాసిన తర్వాత ఆ చెయ్యి కడుక్కుని అప్పుడు తాంబూలంలో పెట్టవలసిన పదార్థాలు ఏంటంటే కనుక 3 తమలపాకులు, 2 అరటిపళ్ళు, ఏ పండైనా సరే 2 అరటిపళ్ళు. ఆ 2 అరటిపళ్ళు పెట్టాం కదా, కిస్మిస్ పండు 2 పెడతారేమో, అంత లోభత్వం చెయ్యొద్దు.
అవును.
2 పళ్ళు తీసుకురండి. ఇంత చేసుకుని వేరే వేరే పళ్ళు ఎందుకు? మచ్చలేని పండు 2 పళ్ళు తీసుకుని 3 తమలపాకులు పెట్టి 2 వక్కలు పెట్టి, వక్కలు మాత్రమే, వక్కలు రాహుకేతువుకి సూచన. మీ యొక్క జాతకంలో రాహుకేతువుల దోషాలుంటే ఈ వక్కల మూలకంగా కొంచెం ఉపశమనం కలుగుతుంది. కానీ ఇవాళ రేపు ప్యాకెట్లు పెట్టేస్తున్నారు, ప్లాస్టిక్లో ఉండే వక్కపొడి ప్యాకెట్లు పెట్టేస్తున్నారు.
అవును.
అందులో గట్టిగా తీస్తే ఇంత ఉంటుందా పొడి? మరి ఆ పొడి దేనికి ఉపయోగించుకోవాలి?
ఉండదు.
నాలుక మీద కూడా పడదే. మరి అంటే ఇస్తున్నామని చెప్పుకోవడానికి ఇస్తున్నారా, లేకపోతే మన యొక్క పుణ్యం కోసం ఇస్తున్నామా అని ప్రతి స్త్రీ గమనించుకోవాలి. ఈ వక్కలు పెట్టాలి, 2 వక్కలు పెట్టవలసిందే. తర్వాత 2 పువ్వులు పెట్టాలి, లేదా స్తోమతున్నమ్మ మూర కానీ 2 మూరలు కానీ పువ్వుల దండ పెట్టాలి. లేదు అనుకుంటే 2 గులాబీ పూలో 2 చామంతి పూలో ఏవో 2 పువ్వులు పెట్టాలి. పెట్టిన తర్వాత దక్షిణ పెట్టాలి. దక్షిణ తప్పనిసరిగా పెట్టాలి. చాలామంది దక్షిణ పెట్టరు.
పెట్టరు.
దక్షిణ పెట్టకపోతే ఈ చేసిందంతా వృధా అయిపోతుంది. మేము అన్ని పూజలు చేశాము, అన్ని నోములు నోచాము, మాకేమీ రాలేదు అంటే మీరు ఇన్ని తప్పులు చేసుకుంటూ పెడుతుంటే ఎందుకు రావాలి? ఫలితం రాదు, లేకపోగా నష్టాలు వస్తాయి. ఈ విషయంలో జాగ్రత్తలు ప్రతి ఒక్కళ్ళు పాటించుకోండి. అయితే దాంతోపాటు జాకెట్ గుడ్డలు పెట్టాలి. మంచి జాకెట్ గుడ్డ ఆ తల్లి ఉపయోగించుకునేట్టుగా, కుట్టించుకుని సుఖించేటట్టుగా, ఆనందపడేటట్టుగా మంచి జాకెట్ గుడ్డ పెట్టండి. దేనికి కనీసం మసిగుడ్డకు కూడా చేతికి పనికిరానటువంటి జాకెట్ గుడ్డలు పెడతారు. అలా లోభించకండి. ఒక్కరికే ఇవ్వండి, తృప్తిగా ఇవ్వండి. 100 మంది పిలుచుకుని బంతి భేదం చెయ్యవద్దు. ఇలా పెట్టిన తర్వాత అదంతా ఒక పళ్ళెంలో పెట్టుకుని అప్పుడు ఏం చేయాలంటే ముందు మనం బొట్టు పెట్టుకుని తర్వాత అమ్మవారికి బొట్టు పెట్టి, అమ్మవారి భావన చేస్తున్న స్త్రీకి బొట్టు పెట్టి అప్పుడు ఒడిలో పెట్టాలి, చేతికి ఇవ్వడం కాదు. ఆవిడ పైట జాపుతుంది, ఆ ఒడిలో కనుక పెట్టినట్టయితే పెడుతూ ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, నా వాయనం తీసుకున్నదెవరు అని అడుగుతున్నాం కదా, నేనే గౌరీ పార్వతిని ఆమె చెప్తోంది కదా, నువ్వు ఎలా ఇస్తున్నావో అలాగే తిరిగి వస్తోంది. మరి గౌరీ పార్వతికే ఇస్తున్నప్పుడు ఎందుకు ఇంత కక్కుర్తితనము? నలిగిపోయిన పళ్ళు, పాచిపోయిన పళ్ళు, పుచ్చిపోయిన పళ్ళు, ఇట్లాంటివన్నీ ఎందుకు పెడుతున్నాం మనం? చాలా తప్పు పని చేస్తున్నారు. కాబట్టి ఇక నుంచైనా వాయనం ఇచ్చే దాంట్లోనే మనకు ఫలితం ఉంటుంది. ఈ ఫలితాన్ని పూర్తిగా పొందాలి అంటే వాయనం విషయంలో ప్రతి స్త్రీ జాగ్రత్తగా ఉండాలి. ఇది చాలా బాధాకరమైన విషయము. నాకు ఇచ్చే, నేను వాయనానికి తీసుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా దక్షిణ ఉండదు. ఆకులు మణిగిపోయి ఎండిపోయి ఆ పళ్ళల్లో మచ్చలు, అంటే అరటిపండు తీసుకుంటే మచ్చలు, అదేంటిది ఏ పండు తీసుకున్నా ఆ పండులో మచ్చలు ఉంటున్నాయి. ఒకటే పెడుతున్నారు. నేను దానికి చెప్పేశాను, తెలిసి కూడా చెప్పకపోతే తప్పు.
అవును.
అమ్మ 2 పళ్ళు పెడితేనే నాకు ఇవ్వండి, లేదా ఇవ్వకపోయినా పర్లేదు, అమ్మవారికి అక్షంతలు వేసి వెళ్ళిపోతాను నేను. ఎందుకంటే అది తీసుకోవడం తప్పు, దాంతోపాటు ఇవ్వడం కూడా మహాదోషం అది. కాబట్టి ఇలాంటి దోషాలు తప్పులు ఏ స్త్రీ ఇక నుంచి చెయ్యవద్దు. చెప్పేది నిష్కర్షగా ఉంటుంది, కఠినంగా ఉంటుంది, కానీ ఇది వాస్తవము. తాంబూలం విషయంలో ఇంత జాగ్రత్తలు తీసుకుని ఆ తాంబూలాన్ని ఇచ్చినట్టయితే కనుక సంపూర్ణమైన ఫలితాలు పొందుతారు. దక్షిణ గురించి కూడా ఇక్కడ ప్రస్తావించాలి. దక్షిణ అంటే డబ్బుగా భావించకండి. ఇది దక్షిణాదేవి అమ్మవారు, పార్వతీ అమ్మవారికి మరో రూపు ఆ తల్లి. సాక్షాత్తు పార్వతీదేవి రాకుండా దక్షిణాదేవి ఉంటేనే ఆవిడ స్వీకరిస్తుంది. దక్షిణాదేవి లేకపోతే ఆ తాంబూలము అమ్మవారు స్వీకరించదు. అయితే ఇందులో శనగలు కూడా పెడతారు. ఆ విషయం కూడా ఇక్కడ ప్రస్తావించేస్తాను. శనగలు పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే 3 గుప్పిళ్ళు కానీ 5 గుప్పిళ్ళు కానీ పెడతారు. 3 గుప్పిళ్ళు అంటే గుప్పిటి నిండా తీయమని అర్థము. పైన పట్టుకునేటప్పుడు గుప్పిడే పట్టుకుంటారు, కానీ అందులో ఒలిచి చూస్తే మహా అయితే 10 గింజలో 15 గింజలో కూడా ఉండవు పూర్తిగా. అంటే మనం ఏ రకంగా ఇస్తున్నాము? అక్కడ గుప్పిట్లో కూడా దరిద్రమేనా మనకి? పూర్తిగా పట్టండి. మరి శనగలు తక్కువ ఎందుకు పోసుకోవడము? ఎక్కువ పోసుకునేటప్పుడు ఎక్కువ పెట్టండి. లేదు మనకి తక్కువే ఉన్నదంటే ఒక ముత్తైదువుకే 5 గుప్పెళ్ళు తీసి పూర్తిగా పూర్ణంగా పెట్టండి. ఈ శనగలు దేనికోసము అంటే కనుక ఈ వ్యక్తి జాతకంలో ఈ అమ్మ అంటే ఎవరైతే పూజ చేసుకుంటున్నారో ఆ స్త్రీ జాతకంలో కుజదోషం ఉండి ఉంటే, మనకి తెలియని దోషాలు చాలా ఉంటాయి, కుజదోషం ఉండి ఉంటే కనుక ఆ కుజదోష నివారణ కోసము ఈ సమయంలో మనము శనగల్ని ఇస్తామన్నమాట. అక్కడ రాహుకేతువులు, ఇక్కడేమో కుజుడికి. ఈ దోషాలు పోవడం కోసము మనము శనగలిస్తామన్నమాట. ఈ సమయంలో ప్రతి ఒక్క స్త్రీ పరిపూర్ణంగా చేసుకున్నట్టయితే ఆ అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా ఉంటుంది. ఈ శనగల విషయంలోనూ ఈ తాంబూల విషయంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకుని మీ స్తోమతకు తగ్గట్టు కొంతమందినే పిలవండి. పిలిచిన వారు అమ్మవారిగా భావించి ఇవ్వండి.
బై మిస్టేక్ మర్చిపోవచ్చు కానీ కావాలని క్వాలిటీ మెయింటైన్ చేస్తుంటారు. కొంతమందికి మంచిది ఇద్దాం, కొంతమందికి ఇది ఇచ్చి పడేద్దాం, కొంతమంది విషయానికి వస్తే ఆఖరిలో ఆకులు అయిపోయాయి, వక్క అయిపోయాయి అని ఎంతో కొంత మేనేజ్ చేసి పంపించిద్దాంలే అని చేస్తుంటారు.
అవును, వీళ్ళు మనుషులు లెక్క చూస్తున్నారే తప్ప ఇచ్చిన తాలూకా ఫలితాన్ని మాత్రం వీళ్ళు చూసుకోవట్లేదు.
చూసుకోవట్లేదు.
ఆకులు అయిపోయినాయి అని చెప్పి ఆ తల్లికి పళ్ళు ఇచ్చి పంపించేస్తారు. అది ఎంత దోషం, అది చాలా దోషమైన పని అది.
అవును.
అందుకే మనకి ఫలితాలు రాకుండా పోతున్నాయి. కాబట్టి మీ స్తోమత అన్నీ ముందు చూసుకోండి, తెచ్చిపెట్టుకోండి. 5గురిని పిలవాలి, 5 మంచి జాకెట్ బట్టలు, 5 రకాల పళ్ళు, 5 రకాల తమలపాకులు, అంటే ఇన్ని తమలపాకులు మాకు కావాలి అని ముందు లెక్క వేసుకుంటారు కదా. మరి అయిపోయాయని అనడం ఎందుకు? ఇంకొక విషయం, ప్రతి ఒక్కళ్ళు తప్పు చేస్తున్నారు. ప్రతిదీ అయిపోయాయన్న మాట ఎవరు అనకండి. లేదు అయిపోయింది అన్న మాట మన నోటిలోంచి ఎప్పుడూ రావద్దు. ఒకవేళ లేకపోయి ఉండవచ్చుగాక, అయినప్పటికీ అయిపోయింది అన్న మాట రాకూడదు. మనం ఏదైతే అంటామో అదే మనకి తిరిగి వస్తుంది. లేదు అని అనద్దు. నిండుకుంది, సరిపోలేదు. ఇలాగా ఈ మాటలు మాట్లాడితే మంచిది. కానీ అయిపోయినాయి, లేవు, మా ఇంట్లో ఏదీ లేదు, ఇంట్లో ఏదీ లేదన్నప్పుడు లేదు లేదే కదా, మనం కోరుకున్నది అదే కదా, మనం ఏది కోరుకుంటున్నామో అదే వస్తుంది, మనం ఏదైతే అంటున్నామో అదే వస్తుంది. కాబట్టి ఈ విషయంలో లేదు అని ఎవరికైనా ఇష్టం లేకపోయి ఇవ్వద్దు అని అనుకున్నప్పుడు కూడా తర్వాత చూద్దాంలేండి. ఇప్పుడు మనకి దారిలో వెళ్ళేటప్పుడు ఎవరో ముష్టి వాళ్ళు దొరుకుతూ ఉంటారు, అడిగేవాళ్ళు, వాళ్ళకి కూడా లేదు అని చెప్పొద్దు. అమ్మ పక్కకెళ్ళు, విసుక్కోకండి. కసుక్కోవడం కానీ, లేదు పో అని మొహం విసురుబాటుగా పెట్టడం కానీ, ఏమో ఎవరికి తెలుసు, ప్రతి ఒక్క మనిషిలోనూ భగవంతుడు ఉంటాడు కదా. మరి అటువంటప్పుడు ఏమో భగవంతుడు నిన్ను పరీక్ష చేయడం కోసమే వచ్చాడేమో, నువ్వు విసుక్కోవడం ఎందుకు, వీలైతే వెయ్యి, కుదరకపోతే అమ్మ పక్కకెళ్ళు అని చెప్పండి. ఏ మనిషి మీద విసుక్కునే హక్కు కానీ, కసురుకునే హక్కు కానీ, కోపం చేసే హక్కు కానీ, మాట తూలే హక్కు కానీ లేదు. మనమెవరము, మనలాంటి సాటి మనిషే కదా వాళ్ళు కూడా. అటువంటి పొరపాట్లు చేస్తున్నాం కాబట్టే ఇన్ని అనర్థాలు కలుగుతున్నాయి. అప్పుల్లో కూరుకుపోయాము, దానిలో కూరుకుపోయాము. మరి కూరుకుపోరా, మనం చేసేది ఏమిటో తిరిగి మనకి వస్తుంది. అది కర్మ రివర్స్, ఎప్పుడు ఏది ఇస్తామో అదే తిరిగి వస్తుంది. కాబట్టి ఇటువంటి తప్పులు ఎవ్వరూ చెయ్యొద్దు. లేవు అన్న పదం ఎప్పుడూ వాడద్దు.
మేడం, ఇందాక మీరు చెప్పారు కదా, తాంబూలం వాళ్ళు తప్పుగా ఇచ్చినప్పుడు తీసుకున్న వాళ్ళది కూడా తప్పే అని. తీసుకున్న వాళ్ళది ఎందుకు తప్పు అంటారు?
తప్పకుండా ఆ ఎదుటి వ్యక్తికి చెప్పకపోవడం కూడా ఒక తప్పే. అమ్మా ఇలా పెట్టావు, నేను స్వీకరించను అని చెబితే ఆ తల్లికి తెలుస్తుంది కదా. మొహమాటంతో చెప్పరు చాలా మంది, ఏమనుకుంటుందో అని. మరి ఏమనుకుంటుందో అన్నప్పుడు ఆ సరిగా లేని తాంబూలం తీసుకున్నప్పుడు నీకెక్కడ ఫలితం ఉంటుంది? ఫలితం లేదు కదా. నీకు ఫలితం రావాలనే కదా పెడుతున్నావు. ఇప్పుడు తీసుకున్నందుకు ఆ ఫలితం మనకి వస్తుంది, ఇచ్చినందుకు ఫలితం వస్తుంది. ఇక్కడ మొహమాట పడి ఏమనుకుంటుందో అన్న మొహమాటం తీసుకునే స్త్రీలు అస్సలు పడకండి. నిర్మొహమాటంగా చెప్పండి, తప్పులేదు. ఎందుకంటే ఆ ఫలితం మీకు కూడా కావాలి కదా. అమ్మవారి వాయనం తీసుకుంటున్నాము అంటే మనకి ఎంతో అర్హత ఉంటేనే కదా తీసుకుంటాము. అటువంటప్పుడు ఈ తప్పు ఏ స్త్రీ చేయకండి, నిర్మోహమాటంగా చెప్పండి. ముందు ఉన్నాయా లేదా, ఉంటేనే అక్కడ కూర్చుని పసుపు రాయించుకుని ఆ తాంబూలం తీసుకునే ప్రయత్నం చేయండి. లేదు అంటే కనుక ముందే చెప్పేస్తే మంచిది.
ఓకే మేడం, ధన్యవాదాలు మేడం.
నమస్తే నాన్న.